Hello friends, welcome to imports and exports training. ఈ వీడియోస్లో నేను మీకు ఇంపోర్ట్స్ ఎలా చేయాలి, ఎక్స్పోర్ట్స్ ఎలా చేయాలి దాని గురించి వివరంగా డీటెయిల్గా చెప్తున్నాను. అయితే చాలామంది కాంటాక్ట్ చేస్తున్నారు, చాలామంది ఆన్లైన్లో ట్రైనింగ్ తీసుకుంటున్నారు. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచెస్ ఆఫ్లైన్లో కూడా స్టార్ట్ చేస్తున్నాను, కాబట్టి మీరు ఆఫ్లైన్లో ట్రైనింగ్ కావాలన్నా కూడా జాయిన్ కావచ్చు. కొన్ని పాయింట్స్ మీద నేను డిస్కస్ చేయబోతున్నాను స్టెప్ బై స్టెప్. ఇది చాలా యూస్ఫుల్, ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ చేస్తున్నారు, ప్లస్ చాలామంది స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. అయితే నేను ఇక్కడ కొన్ని పాయింట్స్ మీద డిస్కషన్ చేస్తాను వన్ బై వన్. ఆల్రెడీ నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు, చాలా పాయింట్స్ డిస్కస్ చేసినాను. ఫ్యూచర్లో కూడా నేను చాలా ఇంకా పాయింట్స్ డిస్కస్ చేయబోతున్నాను. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ ఉంది, ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. చాలామంది చైనా నుంచి ప్రోడక్ట్స్ ఇంపోర్ట్ చేయాలని చూస్తుంటారు. అయితే వాళ్ళకు ఒక పెద్ద కన్ఫ్యూజన్ అనేది వస్తుంటుంది. ఏంటంటే ఇప్పుడు అలీబాబాలో చూసినట్టయితే అక్కడ ట్రేడర్స్ ఉంటారు. అలీబాబా అనేది ఒక సైట్ ఉంది, మీకు తెలియకపోతే మీరు ఒకసారి alibaba.com అనే సైట్ చూడండి. అందులో చైనా నుంచి మనము ఏదైనా ప్రోడక్ట్ ఇంపోర్ట్ చేసుకోగలుగుతాం. అయితే alibaba.comలో చూసినప్పుడు అందులో ఏముంటుందంటే మ్యానుఫ్యాక్చరర్స్ అండ్ ట్రేడర్స్ అనే వాళ్ళు ఉంటారు. అయితే ఇప్పుడు మనము ఎప్పుడైనా ఏ ప్రోడక్ట్ అయినా మనము మ్యానుఫ్యాక్చరర్ నుంచి కొన్నప్పుడు ఏం జరుగుతుందంటే మనకి ప్రైస్ అనేది చాలా తక్కువ దొరుకుతుంది. ట్రేడర్స్ అంటే ఎవరు ఉంటారంటే మధ్యలో మ్యానుఫ్యాక్చరర్ నుంచి తీసుకొని మిగతా కస్టమర్స్కి ఇచ్చే వాళ్ళు ఉంటారు కదా, ఆ మధ్యలో ఉన్న వాళ్ళకి ట్రేడర్స్ అంటాం. అయితే ట్రేడర్స్ కూడా ఉంటారు, ప్లస్ మ్యానుఫ్యాక్చరర్స్ కూడా ఉంటారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి మనం తీసుకున్నట్టయితే మనకి చాలా ప్రైస్ అనేది తక్కువ వస్తుంది. ఎందుకంటే ట్రేడర్స్ ఏం చేస్తారంటే మ్యానుఫ్యాక్చరర్ నుంచి తీసుకొని దాని మీద కొద్దిగా ప్రైస్ యాడ్ చేసేసి మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. అయితే ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏమొస్తుందంటే మ్యానుఫ్యాక్చరర్ నుంచి తీసుకుంటే బాగుంటుందా లేదంటే ట్రేడర్స్ నుంచి తీసుకుంటే బాగుంటుంది, ఇది కొద్దిగా మీరు అర్థం చేసుకోవాలి. ఈ వీడియోలో నేను కొద్దిగా దాని గురించి డిస్కషన్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. నాకు రెగ్యులర్గా చాలా కాల్స్ వస్తూ ఉంటాయి. ఏంటంటే ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్కి కాంటాక్ట్ చేస్తారు. అలీబాబాలో కాంటాక్ట్ చేసేసి మ్యానుఫ్యాక్చరింగ్కి కొద్దిగా 10%, 20%, 30% అమౌంట్ పే చేసేస్తారు. పే చేసిన తర్వాత ఏమవుతుందంటే కొన్ని ప్రాబ్లమ్స్ వలన ఆ ప్రోడక్ట్ అనేది స్ట్రక్ అయిపోతుంది. అయితే ఆ డబ్బులు కూడా అక్కడే వెళ్ళిపోతాయి మరియు లాస్ అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియో కంటిన్యూ చేసే ముందు కొన్ని పాయింట్స్ నేను చెప్తాను. ఏంటంటే కొంతమంది నా వీడియోస్ చూసి సార్ మీరు నెగిటివ్గా ఎక్కువ మాట్లాడతారని చెప్తారు. నేను ఇక్కడ మీకు ఏదో మోటివేషన్ చేయడము, ఏదో ఫ్యాషన్ షో లాగా ఏదో ఒకటి చూపించి మిమ్మల్ని అట్రాక్ట్ చేసేసి ఏదో బిజినెస్, నా బిజినెస్ పెంచుకోవడం అలా చేయడం లేదు. ఇక్కడ నేను ప్యూర్ ఫ్యాక్ట్స్ చెప్తున్నాను కాబట్టి కొద్దిగా నెగిటివిటీ అనేది ఉంటుంది. ఆ నెగిటివిటీ కరెక్ట్గా మీరు అర్థం చేసుకొని మీరు బిజినెస్ చేసినట్టయితే మీకు ఎప్పుడు జీవితంలో అనేది లాస్ అనేది జరగదు. కాబట్టి నా వీడియోస్ మీకు నెగిటివ్గా అనిపించినా కానీ మీరు చూడండి, ఎందుకంటే అందులో కరెక్ట్ పాయింట్స్ చెప్తున్నాను, మీకు ఫ్యూచర్లో ఎలాంటి లాస్ అనేది జరగదు. మిగతా ట్రైనర్స్ అట్రాక్ట్ చేయడానికి చాలా వరకు ట్రై చేస్తుంటారు, అది వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు సంపాదించుకుంటారు, వాళ్ళది మనకు అవసరం లేదు. కానీ మనం ఇక్కడ ఏంటంటే ప్యూర్ బిజినెస్ చేద్దాము, complete business, correct business చేద్దాము. అయితే మీరు కూడా కరెక్ట్ బిజినెస్ చేసినట్టయితే మీకు 100% బిజినెస్లో గ్రోత్ అనేది వస్తుంది. అయితే నా వీడియోస్లో కొద్దిగా నెగిటివ్ పాయింట్స్ ఉన్నా కానీ దాన్ని కరెక్ట్ అర్థం చేసుకొని బిజినెస్ చేయండి. అయితే విషయానికి వద్దాము. ఇక్కడ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి కొనడానికి కొంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి మరియు ట్రేడర్స్ నుంచి కొంటే ఎలా బెనిఫిట్స్ ఉంటాయి నేను ఇక్కడ చెప్తున్నాను. యాక్చువల్ ఏమవుతుందంటే చాలామంది మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్కి కాంటాక్ట్ చేసి ప్రైస్ తక్కువ ఉండడం వల్ల కొనేస్తారు, కొనేసి అంటే ఆర్డర్ పెట్టేస్తారు, 10-20% పేమెంట్ చేస్తారు. కానీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్, చాలా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ఏం చేస్తాయంటే వాళ్ళ యొక్క నెట్వర్క్ అంటే లాజిస్టిక్ నెట్వర్క్ అనేది చాలా పూర్గా ఉంటుంది. వాళ్ళు చెప్తారు మేము పంపిస్తాము, మీకు ప్రోడక్ట్స్ పంపిస్తాము, అది చేస్తామని చెప్తారు. కానీ అక్కడ డిలేస్ అనేవి జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఒక్కొక్కసారి కంటిన్యూ మన ఇండియాకి పంపించడానికి వాళ్ళ లాజిస్టిక్ సర్వీసెస్ ఉంటాయి, ఒక్కొక్కసారి ఉండవు. ఎందుకంటే మ్యాక్సిమం మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్స్ ఏం చేస్తాయంటే అక్కడ ఉన్న లోకల్ ట్రేడర్స్కి అమ్మేస్తారు. ఆ ట్రేడర్స్ అనేవాళ్ళు మిగతా కస్టమర్స్కి పంపించడం జరుగుతూ ఉంటుంది. కానీ ఒకవేళ వాళ్ళు ఓకే మేమే పంపిస్తామని చెప్పినా కానీ కొన్ని సందర్భాలలో అలాంటి డిలేస్ అనేవి, ప్రాబ్లమ్స్ అనేవి జరిగే అవకాశం అనేది ఉంటుంది. ఒక్కసారి ఆర్డర్ పెట్టిన తర్వాత వాళ్ళు సార్ మేము పంపించలేకపోతున్నాం, మా దగ్గర లాజిస్టిక్ ప్రాబ్లం వచ్చేసింది అని చెప్పడం జరగవచ్చు, అలా కూడా జరగవచ్చు. అంటే అందరు అలా చేస్తారని చెప్పడం లేదు, కానీ ఇలాంటి విషయాలు కూడా జరుగుతుంటాయి. అంటే దీన్నే బేస్ చేసుకొని మీరు కొద్దిగా అండర్స్టాండ్ చేసుకోవాలి. మీరు మ్యానుఫ్యాక్చరర్తో మాట్లాడినప్పుడు ఈ లాజిస్టిక్ సర్వీసెస్ గురించి కొద్దిగా కరెక్ట్గా మాట్లాడండి, ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్. అడగండి వాళ్ళకి, మీరు ఆల్రెడీ ఇంతకుముందు ఇండియాకి పంపించినారా లేదా కొద్దిగా అడగండి. ఆల్రెడీ మీ దగ్గర లాజిస్టిక్ సర్వీసెస్ ఉన్నాయా, మీరు పంపించగలుగుతారా, ఇండియా వరకు పంపించగలుగుతారా లేదా, కొద్దిగా డీటెయిల్ ఇది కనుక్కున్నట్టయితే కొద్దిగా మీకు ఈజీగా ఉంటుంది ఫ్యూచర్లో. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు చాలామంది మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ కస్టమ్ క్లియరెన్స్ వాళ్ళు చేయరు. ఎందుకంటే వాళ్ళు మనకు చేసుకోమంటారు, మీరే చూసుకోండి అన్నట్టు చెప్తారు. ఈ విషయం చాలామంది మాట్లాడరు.
ఆర్డర్ ఇచ్చేటప్పుడు ఏం చేస్తారంటే ప్రైస్ ఒకటే చూస్తారు, తక్కువ కనబడుతుందని ఆర్డర్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్కి ఇచ్చేస్తారు. దాని తర్వాత అక్కడ నుంచి వాళ్ళు ఆర్డర్ ప్యాకింగ్ చేసేసి, ఒకవేళ వాళ్ళ దగ్గర లాజిస్టిక్ ఉన్నా కానీ ఆ లాజిస్టిక్ కంపెనీ వల్ల చైనా పోర్ట్ వరకే ఉంటుంది. దాని తర్వాత అక్కడ నుంచి కస్టమ్ క్లియరెన్స్ అవి అన్నీ ఉంటాయి. అంతే ఆ లాజిస్టిక్ కంపెనీస్ కస్టమ్ క్లియరెన్స్ చేస్తున్నాయా లేదా అది కూడా మనం చూసుకోవాలి. లేదంటే ఆ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్కి అడగాలి, మీరు కస్టమ్ క్లియరెన్స్ చేసేసి కంప్లీట్ ఇస్తారా లేదంటే ఇవ్వరా. లేకుంటే ఏమవుతుందంటే అక్కడే స్టక్ అయిపోతుంది. వాళ్ళు పంపించేస్తారు, అక్కడ పోర్ట్ మీద ఆగిపోతుంది, అక్కడే మీ ప్రోడక్ట్ ఆగిపోతుంది, మీ డబ్బులు మొత్తం పోతాయి. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇది మొత్తం కరెక్ట్గా చూసుకున్న తర్వాతనే మీరు ఆర్డర్ పెట్టండి. అది 1 రూపాయి అయినా సరే, 2 రూపాయలైనా సరే మీరు పంపించే ముందులో ఇలాంటి విషయాలని గమనించి మీరు ప్రోడక్ట్ని ఆర్డర్ చేయండి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్తోని చేసినట్టయితే. ఇంకోటి ఏముంటుందంటే ఇప్పుడు ఈ ఐటమ్స్ అనేవి ఈ కస్టమ్ క్లియరెన్స్, లాజిస్టిక్స్ వాళ్ళతో మాట్లాడడం, ఇవన్నీ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయడం చాలామందికి రాదు. అప్పుడు మీకు అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మీరు డైరెక్ట్ ట్రేడింగ్ కంపెనీతో మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే ట్రేడింగ్ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి ఐడియా అనేది ఉంటుంది, వాళ్ళు లాజిస్టిక్స్ క్లియర్ మొత్తం చూసుకుంటారు, వాళ్ళు షిప్పింగ్ చూసుకుంటారు, ప్లస్ దాంతోపాటు వాళ్ళు కస్టమ్ క్లియరెన్స్ వాళ్ళకు ఐడియా అనేది ఉంటుంది. దాంతోపాటు ఇంకో విషయం ఏముంటుందంటే చాలామంది మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్కి ఈ rules and regulations, updated rules and రెగ్యులేషన్స్లో అంతా ఐడియా అనేది ఉండదు. వాళ్ళు జస్ట్ ఏం చేస్తారంటే వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉంటారు, కానీ ఏ కంట్రీలో ఏ రూల్స్ నడుస్తున్నాయి, ఇండియాలో ఏం రూల్స్ ఉన్నాయి, ఇంపోర్ట్ రూల్స్, యూఎస్ఏలో ఏం రూల్స్ ఉన్నాయి, మరి మిగతా కంట్రీస్లో ఎలాంటి రూల్స్ ఉన్నాయి వాళ్ళకి అంత ఐడియా అనేది ఉండదు. కాబట్టి ఒకవేళ మీరు జస్ట్ మాట్లాడేసి జస్ట్ డబ్బులు పే చేసేసిన తర్వాత వాళ్ళకి రూల్స్ అసలు తెలియలేదనుకోండి, ఏదైనా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, వాళ్ళు ఇంతకుముందు పంపించినారు కానీ ఇప్పుడు ఏదో రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, మన ఇండియన్ కంట్రీకి రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, ఆ ప్రోడక్ట్ మన ఇండియాలో రాదు, అప్పుడు వాళ్ళకి ఆ ఐడియా అనేది ఉండదు. ఎందుకంటే వాళ్ళు ప్రొడక్షన్లోనే ఉంటారు, వాళ్ళు వాళ్ళ పని ఏముంటుందంటే ప్రొడక్షన్ చేయడం, అమ్మేయడం అంతే ఉంటుంది. ఒకటే రెండు సార్లు వాళ్ళు ఇండియాకి పంపించి ఉండొచ్చు, కానీ కంటిన్యూస్గా వాళ్ళు చేయకపోవచ్చు. దాంతో ఏం జరుగుతుందంటే ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి చేంజ్ అవుతూనే ఉంటాయి. కాబట్టి అలాంటి విషయాలు, అలాంటి టైంలో ఆ ప్రోడక్ట్ మన టైం బ్యాడ్ ఉన్నదనుకోండి, మనం డబ్బులు పంపించేసిన ఆ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, ఆ మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళకి తెలియదు, అప్పుడు ఏమవుతుంది, మన ప్రోడక్ట్ అనేది స్ట్రక్ అయిపోతుంది. కాబట్టి ట్రేడింగ్ కంపెనీ వాళ్ళది అలా ఉండదు. వాళ్ళు ఏం చేస్తారంటే రెగ్యులర్గా వాళ్ళు ఏదో ప్రోడక్ట్ పంపిస్తూనే ఉంటారు, ప్రతి కంట్రీకి పంపిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి అప్డేటెడ్ నాలెడ్జ్ అనేది ఎక్కువ ఉంటుంది. మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కన్నా ట్రేడింగ్ కంపెనీ వాళ్ళకి ఎక్కువ అనేది నాలెడ్జ్ అనేది ఉంటుంది, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. కాబట్టి మీరు బిజినెస్ చేసేటప్పుడు కొద్దిగా ఇవి అడగండి. ఈ నాలెడ్జ్ అనేది, లాజిస్టిక్ అనేది మరియు కస్టమ్స్ అనేది మొత్తము వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు మీరు బిజినెస్ వల్ల మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్తో చేస్తే ఏం ప్రాబ్లం లేదు. కానీ ఇది అడగాలి. లేదంటే బెస్ట్ ఏంటంటే ట్రేడింగ్ కంపెనీ వాళ్ళు అమ్ముతుంటారు ఎలాగైనా, కొద్దిగా ప్రైస్ ఎక్కువైనా కానీ మీరు అలా వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నప్పుడు మీకు కొద్దిగా ఇలాంటి కష్టాలు అనేవి ఉండవు, మీకు ఎలాంటి లాస్ అనేది జరగదు. అంటే ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. నాకు చాలా కాల్స్ వస్తుంటాయి, డబ్బులు పంపించేస్తుంటారు మరియు అక్కడ నుంచి ప్రోడక్ట్ రాదు, స్టక్ అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తుంటారు కస్టమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఆక్షన్ పెట్టేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ rules and regulations follow exporters importers car కాబట్టి ఆ ప్రోడక్ట్ అనేది అక్కడే పడి ఉంటుంది పోర్ట్ మీద. అక్కడ నుంచి వాళ్ళు ఏం చేస్తారంటే ఆక్షన్ చేసేస్తారు. అంటే ఆ డబ్బులు వేస్ట్ అయిపోతుంది, ఆ ప్రోడక్ట్ కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఈ విషయం చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. దీన్ని మీరు ఫస్ట్ అడగండి వాళ్ళకి, మ్యానుఫ్యాక్చరర్తో ఆర్డర్ ఇచ్చినప్పుడు మీకు లాజిస్టిక్స్ ఉందా, లాజిస్టిక్స్ సప్లై చెన్నై పోర్ట్ వరకు, వైజాగ్ పోర్ట్ వరకు ఉందా, లేదంటే ముంద్రా పోర్ట్ వరకు ఉందా, ఇది మొత్తం డీటెయిల్స్ అడగండి. నెక్స్ట్ కస్టమ్ క్లియరెన్స్ ఎలా ఉంది, మీరు చేసిస్తారా లేదంటే మమ్మల్ని చేసుకోమంటారా. ఇంకో విషయం ఏముంటుందంటే ఇన్సూరెన్స్ గురించి. వాళ్ళు ఇన్సూరెన్స్ గురించి మాట్లాడరు, ఎందుకంటే వాళ్ళ పని ఏముంటుందంటే జస్ట్ ప్రోడక్ట్ అమ్మేయడమే ఉంటుంది. కానీ వాళ్ళు ఎలాంటి ఇన్సూరెన్స్ ఆ ఐటమ్స్లో వాళ్ళు వెళ్ళరు, ఎందుకంటే వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు, అమ్మేస్తారు, అంతే, వాళ్ళ పని అంతే ఉంటుంది. కాబట్టి ఏదో కావాలంటే లోడింగ్ చేసేసి పోర్ట్కి పంపించేస్తారు. అంటే ఈ విషయాల గురించి మొత్తం వాళ్ళకి అండర్స్టాండ్ చేపించి అడిగేసి మీరు బిజినెస్ చేసినట్టయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ టెన్షన్స్ వద్దంటే డైరెక్ట్గా ట్రేడింగ్ కంపెనీ వాళ్ళతో కాంటాక్ట్ చేసి బిజినెస్ చేయండి, ఈజీగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి నాలెడ్జ్ అనేది ఉంటుంది. అంటే ఈ విషయాల మీద మీరు కొద్దిగా దృష్టి పెట్టి బిజినెస్ చేయండి, మీకు బిజినెస్లో బెనిఫిట్ అవుతుంది. అయితే నా ట్రైనింగ్ ఇంతవరకు మీరు తీసుకోలేదనుకోండి, ట్రైనింగ్ తీసుకోవాలంటే ఈ వీడియో కింద లింక్ ఉంటుంది, అక్కడ నుంచి క్లిక్ చేసి ఆన్లైన్లో తీసుకోవచ్చు. లేదంటే మీకు ఇంట్రెస్ట్ ఉంది ఆఫ్లైన్లో తీసుకోవాలంటే ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చు. హైదరాబాద్కి రండి, ఆఫీస్లో ఆఫ్లైన్ కూడా ట్రైనింగ్ నేను ఇస్తాను. అక్కడ నుంచి ట్రైనింగ్ తీసుకొని మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోండి. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో ఈ వీడియో కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి, మరి లైక్ చేయండి. మిగతా వాళ్ళకు కూడా చెప్పండి, బిజినెస్ స్టార్ట్ చేయడానికి చెప్పండి. ఎందుకంటే ఇండియాలో బిజినెస్ అనేది ఇంకా చాలా వరకు గ్రో కాబోతుంది. ఫ్యూచర్లో ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్ అనేది చాలా హ్యూజ్ బిజినెస్ ఉంటుంది. ఇంకా వేరే వీడియోలో నేను వేరే విషయాల గురించి మాట్లాడతాను. స్టెప్ బై స్టెప్ నేను మీకు చెప్తాను ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మన వాళ్ళకి, మన తెలుగు వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఆ క్వశ్చన్స్ నేను డిస్కస్ చేస్తాను. కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మిగతా వీడియోస్ కూడా చూడండి. All the best, thank you.